తల్లిదండ్రుల ఫీలింగ్ ఎలా ఉంది?
మా అమ్మ నాన్నగారిని ఇద్దరిని కలిశాను నేను. నాన్నగారు, అమ్మ నేను ఐఏఎస్కి వెళదాం అనుకుంటున్నానంటే మా నాన్నగారు, ఎందుకు నాన్న హాయిగా ఉంది, ఇది ఇండిపెండెంట్ లైఫ్, స్వతంత్రంగా బతకచ్చు.
హ్మ్. డాక్టర్.
అప్పటికే ఈ రాజకీయము ఇదంతా కొంచెం కుళ్ళు అన్న భావం అప్పటికే కొంత వచ్చింది, ఇప్పటిలా కాకపోయినా కొంత ఉంది.
అవును.
అక్కడైతే ఆ స్వతంత్రం ఉండదు, ఎందుకు ఇదంతాను, హాయిగా గౌరవంగా బతకచ్చు కదా, ప్రజలకు సేవ చేయొచ్చు కదా అని చెప్పంటే నేను చాలా కర్కశంగా సమాధానం ఇచ్చాను.
హ్మ్.
ఇప్పుడైతే అలా అలా మాట్లాడను.
ఓకే. తండ్రికి.
నాన్నగారు, నేను మీ దగ్గరికి సలహా కోసం రాలేదు, సాయం కోసం వచ్చాను.
హ్మ్.
మీరు సహాయం చేస్తే కొంచెం తేలిక అవుతుంది, సహాయం చేయకపోతే కొంచెం కష్టం అవుతుంది.
హ్మ్. ఓకే.
వెంటనే అమ్మ నాన్నగారు ఇద్దరు కూడా, బాబు మేము పూర్తిగా మీతో ఉన్నాం అని చెప్పన్నారు. కానీ ఆ మాట నేను అనకుండా ఇప్పుడు కూడా అనిపిస్తుంది, మా నాన్నగారిని మా అమ్మని అలా బాధ పెట్టాను, అలా ఆ మాట అనకూడదు అని చెప్పాను.
హ్మ్.
నేను అయితే మృదువుగా చెప్పవలసింది.
అవును.
కాబట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా పూర్తిగా సహకారం తప్ప ఇంకో గొడవ లేదు.
ఓకే. మరి ఐఏఎస్ అధికారిగా సంతృప్తికరంగా సాగిందా? దాదాపు 16 సంవత్సరాల వరకు చేసినట్టున్నారు. అంటే లేదు, ఎందుకు ఐఏఎస్‌గా వచ్చాను అని భావన ఎప్పుడైనా కలిగిందా?
అంటే సంతృప్తి అంటే అది ఏనాడు కలగలేదు, అది ఏనాడు కలగలేదు.
హ్మ్.
సంతోషం అంటే రెండు రకాలుగా ఊహించవచ్చు.
హ్మ్.
చెట్ల చోట ఆవుతం చెట్టే మహావృక్షం.
Yes sir. అవును.
మిగతా వాళ్ళతో పోలిస్తే బ్రహ్మాండంగా చేస్తున్నామని జనం అంతా కీర్తించినప్పుడు మీరు సంతోషం పొందవచ్చు.
హ్మ్.
కానీ జరగాల్సిందంతా పోలిస్తే చాలా తక్కువ జరుగుతుందని బాధ కలుగుతుంది. నేను రెండు పూర్తిగా అనిపించిన వాడిని.
హ్మ్. ఓకే. 2 పార్సెల్ చూసారు.
తెలుగు రాష్ట్రాల్లో నేను ఎక్కడ పనిచేసినా, ఏ ఉద్యోగంలో పనిచేసినా కూడా, ఇప్పుడు నేను బయటకు వచ్చి 30 ఏళ్ళు అయిపోయింది.
అవును.
నేను చెప్పక్కర్లేదు, మీరు ఎవరినైనా ఎక్కడైనా అడగండి, అది వీళ్ళు వాళ్ళని.
ఆ! హ్మ్.
ఇంతవరకు నా మీద చాలా దండెత్తిన వాళ్ళు చాలామంది కోపం తెచ్చుకుంటున్నారు, కానీ ఒక్కళ్ళు కూడా వేలెత్తి మచ్చ చూపే అవకాశం రాలేదు ఇప్పటికాదు.
లేదు.
లక్షలాది మంది ఆనాడే కాదు ఈనాడు కూడా ఆ ప్రేమని అభిమానాన్ని చూపెడతాను. అంటే మిగతా వాళ్ళతో పోలిస్తే కాస్త చేసే అవకాశం నాకు దక్కింది.
ఆబ్వియస్‌లీ.
నేను ఎప్పుడు చెప్పేవాడిని, మీరు అంత ముళ్ళ చెట్టు ఎక్కిస్తున్నారయ్యా, 100 చేయాల్సి ఉంటే 30 చేస్తున్నారు, నేను అల్ప సంతోషులు, నాకు జరగని 70 కనిపిస్తుంది, మీకు జరిగే 30 కనిపిస్తుంది, మిగతా దద్దమ్మలు 5 10 చేస్తున్నారు కాబట్టి నా 30 బ్రహ్మాండం కనిపిస్తుంది, దీంతో సంతృప్తి పడకూడదు మనం అని చెప్పాను.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పటికిప్పటికి నా